నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. ఆందోళన చేపట్టిన సీతారామ ప్రాజెక్టు రైతులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు తదితరులు బ్యారేజీ పంప్ హౌస్ పనులను పరిశీలించారు. ఈ నేపథ్యంలో పంట భూముల నష్టపోయిన రైతులు పంట పొలాలకు నష్టపరిహారం చెల్లించాలని కోరుతూ రైతులు మంత్రులను కలవడానికి ప్రయత్నం చేశారు. కానీ పోలీసులు అడ్డుకోవడంతో అసహనానికి గురైన రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాజెక్టు కోసం భూములు ఇస్తే పరిహారం చెల్లించటానికి ప్రభుత్వం ఇంకా చొరవ చూపెట్టడం లేదని, ప్రాజెక్టు పరిశీలనకు వచ్చిన మంత్రులని కలవడానికి, తమ ఇబ్బందులు తెలియజేయడానికి వస్తే పోలీసులు అడ్డుకోవడం ఎంతవరకు సమంజసమంటూ ప్రశ్నించారు. తమ సమస్యలు పరిష్కరించాలని, తమకు నష్టపరిహారంతో పాటు అర్హులైన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. మంత్రులకు తమ సమస్య విన్నవించుకోవడానికి ప్రయత్నం చేస్తే కుదరలేదని, పోలీసులు వారిని కలవడానికి అనుమతించలేదని, ఇది సరైన పద్ధతి కాదని రైతుల ఆవేదన వ్యక్తం చేశారు.
సీతమ్మ సాగర్లో భూములు పోయినటువంటి మేము రైతులంతా వస్తే మాకు ఇక్కడ దిక్కు దివానా లేకుండా పోలీసు వాళ్ళు ఒకవైపు, మరి ఎవరు కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కనీసం మంత్రుల్ని కూడా కలుసుకొని మా యొక్క బాధల్ని వివరించుదాం అనుకొని మేము దరఖాస్తులు కూడా తయారు చేసుకొని ఉంచుకున్నాము. ఇప్పుడు 5 ప్రాజెక్టులలో భూములు కోల్పోయి 90% భూములు ఇక్కడ కోల్పోయింది, ఏమీ లేదు మాకు ప్రస్తుతానికి. మాకు కావాల్సింది మాకు నష్టపరిహారం ఇవ్వండి. ఇప్పుడు ఉన్న దాంట్లో అయినా సరే ఏదైనా 25,000 రూపాయల చొప్పున నష్టపరిహారం, ఎప్పుడో 8 లక్షలు ఇచ్చిన భూమికి 5-6 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా మళ్ళీ అదే 8 లక్షలు ఇస్తామని గతంలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళు రకరకాలుగా మమ్మల్ని మాయ చేసి మేము కోర్టుకు పోయే పరిస్థితి తెచ్చుకొని మేము స్టే ఆర్డర్లు కూడా తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ కూడా స్టే ఆర్డర్ వచ్చింది. కనీసం ఇప్పుడైనా మాకేమైనా మా గవర్నమెంట్ మారింది కదా అనే ఉద్దేశంతో మేము మంత్రుల్ని కలవడానికి వచ్చినప్పుడు మమ్మల్ని కనీసం ఒక 10-20 మందిని మా గ్రామంలో వాళ్ళనే, దేశంలో అందరినీ కూడా అడగలేదు. 10 మంది 20 మందిని కలవమని మేము అనేక మందిని అడిగినాం. పోలీసు వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసినాం. ఎంత చేసినా సరే మమ్మల్ని వాళ్ళని కలవనికంటే మేము ఎక్కడికి పోయి ఇచ్చుకోవాలి, ఈ పరిస్థితి ఏం చేయాలనేది మాకు అర్థం కావటం లేదు. మాకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎకరానికి 25 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇచ్చుకుంటా ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి అర్హులైనటువంటి విద్యావంతులైనటువంటి కుర్రవాళ్ళకి అందరికి ఉద్యోగాలు ఇవ్వాలని, అదేవిధంగా ప్రాజెక్టులు భూములు కోల్పోయినటువంటి కుటుంబ సభ్యులలో ఒకళ్ళకి అర్హతకు తగిన ఉద్యోగం ఇవ్వాలనేది మా డిమాండ్లు ఉన్నాయండి. ఇవన్నీ చెప్పుకొని మంత్రులకు వివరిస్తామంటే కనీసం ఎవరు కూడా మా బాధలు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఎట్లాగైనా సరే ఈ గవర్నమెంట్, మేము గతంలో కూడా మన ముఖ్యమంత్రి గారు పాదయాత్రకు వచ్చినప్పుడు కానీ, అంతకుముందు పిసిసి అధ్యక్షులుగా ముందుగా ఉన్నప్పుడు, గవర్నమెంట్ లేనప్పుడు కూడా మేము పోయి ఆయన కలవడం జరిగింది. అయినా ఇప్పటి వరకు మా యొక్క బాధ చెప్పుకునే పరిస్థితి కూడా లేని పరిస్థితి వచ్చింది ఇక్కడ మాకు. కాబట్టి మేమంతా కోరుకునేది ఏంటంటే మాకు న్యాయం చేయాలని. మా ఇక్కడ 90% భూములు కోల్పోయి ఏమి లేదన్నట్టుగా ఇక మేము ఒక్క కూలీ చేసుకొని బతకడానికి కూడా వీలు లేని పరిస్థితి ఏర్పడి ఉన్నది మాకు ఇక్కడ. కాబట్టి మాకు ఇక్కడ చేయాలనే ఆశతో ఇక్కడికి వచ్చినాం. వచ్చినా కూడా మా ఆశలు నెరవేరలేదు. కానీ ప్రభుత్వం వారు ఇకనైనా సరే మీ మీడియా ద్వారాగా మేము మీకు అందరు గవర్నమెంట్కి తెలియజేసేది ఏంటంటే మా యొక్క బాధల్ని మీ దగ్గర వివరించడం జరిగింది.